గగన్ కోపంగా శరత్చంద్రను కొడతాడు. వెంటనే శరత్చంద్ర కింద పడిపోతాడు. వద్దురా గగన్ వద్దు అని చెప్పి శారద పట్టుకుంటుంది. మరోవైపు పూర్వి, భూమి అందరూ కూడా గగన్ని పట్టుకున్న గగన్ ఆగకుండా శరత్చంద్రపై కోపంతో శరత్చంద్ర దగ్గరకు వెళ్ళి, మా అమ్మ వద్దనుకుని విసిరేసిన విస్తర్లో తింటుందిరా నీ చెల్లెలు, చీ అని చెప్పి వదిలేసిన ఐదవ తనం నీ చెల్లిది, అలాంటిది మీరు మా అమ్మ గురించి మాట్లాడతారా అని చెప్పి గగన్ శరత్చంద్ర మీదకు వెళ్తూ ఉంటే అందరూ కలిసి గగన్ని గట్టిగా పట్టుకుంటారు. ఒరే గగన్ వద్దురా అని చెప్పి శారద బ్రతిమలాడుతూ ఉంటుంది. నా పైనే చెయ్యి చేసుకుంటావారా, నీ సంగతి చెప్తా ఉండు అని చెప్పి శరత్చంద్ర అక్కడ పూల చెట్లలో ఉన్న పెద్ద కర్రను తీసుకొని గగన్ను కొట్టబోతూ ఉంటే సడన్గా భూమి అడ్డుపోతుంది. ఇక వెంటనే శరత్చంద్ర కొట్టిన దెబ్బ భూమికి తగిలి భూమి తల పగిలి ఆ రక్తం శరత్చంద్రపై పడుతుంది. ఇక గగన్ సడన్గా భూమిని పట్టుకుంటాడు. భూమి స్పృహ తప్పి పడిపోతుంది. ఇక శరత్చంద్ర కూడా షాక్ అయి భూమి వైపు అలానే చూస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.